ఇదేంటంటే Mulakkaya tamata Kura చేద్దామని చేస్తున్నాను. ములక్కాయ అది అందరికీ తెలుస్తుంది, తెలియని వాళ్ళు అంటూ ఉండరు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకొని చూసి చేసుకోవచ్చు. మీకు అందుకే నేను చెప్తున్నాను. నేను ములక్కాయ టమాట కూర చేస్తున్నాను ఇవాళ. ములక్కాయలు ఒక ఉడుకు రానిచ్చి పెట్టుకున్నాను ఇవి. తర్వాత దీంట్లో టమాటాలు, దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇందులో పెట్టుకున్నాను. అన్నీ కలిపిన పోపు గింజలు, పసుపు, ఉప్పు, కారము, నూనె, ఇవి దీనికి కావాల్సింది. పోపు చేసి ఇవన్నీ అన్నీ వేసి అన్నీ కలిపి పోపులో వేస్తాను. ఇది పోపు చేస్తాను. దీనికి ఏంటంటే పోపు చేస్తాను. ఇది కొంచెం వేగిన తర్వాత పోపు ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ తరుక్కున్నాను, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇందులో వేస్తాను. పోపు వేగిన తర్వాత ఇందులో వేస్తాను. వేగినవి వేస్తున్నాను. దీని తర్వాత ఏంటంటే కొంచెం వేగాలి. వేగిన తర్వాత టమాటాలు వేస్తాను. ఎందుకంటే కొంచెం గ్రేవీగా ఉంటుంది, అందుకనే కొంచెం ఉల్లిపాయను టమాటా ముక్కలు మరిన్ని వేసుకోవాలి. ములక్కాయలు 2 కాయలైనా రావాలన్నమాట, మనకి బాగుంటుంది కూర, మంచిగా వస్తుంది, గ్రేవీ వస్తుంది చక్కగా, కూర కమ్మదనం ఉంటుంది. ములక్కాయ టమాటా కూర బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఏంటంటే కూర ఉడికింది, టమాటా ఉల్లిపాయ ఉడికినాయి, అందుకే ఇవి వేసాను. నేను ఇందాక కొంచెంగా వేసాను కాబట్టి మళ్ళీ కారం కూడా కొంచెం వేస్తాను, ఎక్కువ ఒక పచ్చిమిరపకాయ వేస్తాను కాబట్టి కొంచెంగా కారం వేస్తాను, మరి ఎక్కువైనా బాగుంది. పులుపు కదా టమాటా, అందుకనే కొంచెంగా పొడి కారం కూడా వేయాలి కొంచెం. ఇప్పుడు నేనైతే సరిపడేస్తాను, చూసి వేసుకోవాలి మీరు కూడా. ఇందా పసుపు వేసాను. ఇది కొంచెం మగ్గితే ఏంటంటే ఇప్పుడు టమాటా ముందే ములక్కాయ ముక్కలు ఉడికినాయి కాబట్టి ఈ టమాటాల్లో వేస్తే ఇప్పుడు ఉడికిన తర్వాత టమాటా అవి చక్కగా రెండు దీన్ని పులుపు పడుతుంది, ములక్కాయ ముక్కకి బాగుంటుంది చక్కగా, కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది, మంచిగా ఉంటుంది కూర. కమ్మటి వాసనకి తినాల ములక్కాయ, కానీ ఎక్కువ మనకి ఉల్లిపాయ టమాటాతోనే మనకి కూర అవుతుంది, మంచిగా ఉంటుంది కూర. ఇదైంది. నేను మళ్ళీ మీకు దింపే ముందు ఒకసారి చూపిస్తాను.
ఇదేంటంటే ములక్కాయ టమాటా కూర చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, ముద్దలాగా ఉంటుంది. చక్కగా కొంచెం కూర వేసుకున్నా కూడా కడుపు నిండా అన్నం తినొచ్చు, అన్నం కలుస్తుంది, బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నన్ను నా వీడియోలు చూసి నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి సంతోషం. మీరు కూడా ఇంకా ముందు కూడా నన్ను ఆదరించండి, నాకు బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తిని చూసి నాకు చెప్పండి. మీకు నేను కొత్త వెరైటీగా చూపిస్తూ ఉంటాను కాబట్టి మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు, బాగుంటుంది. నేర్చుకోండి, చూసి నేర్చుకోండి.